Welcome to our channel Chirala Sarees Sarees. Chirala Sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. స్మూత్ షిఫాన్ ప్రింటెడ్ sarees అండి. ఇప్పుడు ప్రజెంట్ అంతా ఫుల్ ట్రెండీ అయిన హార్ట్ సింబల్ తోటి వచ్చిన ప్యూర్ షిఫాన్స్ అనమాట. ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి అనమాట అండి. బట్ క్వాలిటీ వైజ్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట అండి. జస్ట్ 699 రూపీస్ అనమాట అండి. చాలామంది క్వాలిటీగా మంచి షిఫాన్స్ కావాలి ఉషా గారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదండి. అందరి కోసము the best video అనమాట అండి. చివరి వరకు చూసేసేయండి. ఓవరాల్ saree అంతా కూడా చూసారు కదండి. బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా సన్న బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందనమాట అండి ప్రింట్ తోటి. అండ్ పళ్ళు అండి, పళ్ళు అనేది ఫుల్ హెవీ లుక్ వచ్చింది. బట్ క్వాలిటీ విషయానికి వస్తే చాలా స్మూత్గా ఉందన్నమాట అండి. కామన్ షిఫాన్స్ ఉన్నట్టుగా కాకుండా చాలా స్మూత్గా ఉంది. మీరు బల్క్లో కనుక అంటే ఒక 2 పీసెస్ తీసుకుంటే మీకు జస్ట్ ఇది 650 రూపీస్కే వస్తుందండి. అదే మీరు ఒక 4 తీసుకుంటే కనుక ఒక్కొక్కటి వచ్చేసి మనకి 599 అండి. బట్ చాలా అంటే చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట అండి. చూసారు కదండి, మంచి red colour, violet colour, pink colour, green and dark pink colour అనమాట అండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడాను. ఇందులో ఒక్కసారి నేను మీకు ఇంకా కలర్స్ ఉన్నాయి అవి కూడా చూపించేస్తానండి. మంచి బిస్కెట్ కలర్ అనమాట అండి. బట్ ఈ ప్రైస్కి వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్వాలిటీ వైజ్ కూడా మీకు చాలా స్మూత్గా ఉంది. అండ్ చూడటానికే కాదండి, 100% కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. నాకు ఏ కలర్ బాగుంటుంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. నేనైతే డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే డైలీ వేర్ ఉండే sarees ఒంటి మీద చక్కగా స్మూత్ క్లాత్తో ఉంటే హాయిగా ఉంటుందన్నమాట అండి. అంటే ప్రజెంట్ ఫుల్ ట్రెండీలో ఉండే సింబల్ కాబట్టి సో బాగుంటుందన్నమాట అండి. జస్ట్ మనకి 699 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇందులోనే లైట్ చార్ట్ వచ్చింది, డార్క్ చార్ట్ వచ్చింది అనమాట అండి. 699 రూపీస్ అండి. డార్క్ కలర్ చార్ట్ అనమాట అండి. ఇలా మనకి డార్క్ కలర్స్ కూడా వస్తాయన్నమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్లేజీ షిఫాన్స్ అనమాట అండి. ఇది వచ్చేసి మనకి మంచి షిఫాన్ గ్లేజీగా ఉంటుంది. ఇవి కూడా 699, బట్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ చూసారు కదండి, మనకి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు అండి, పళ్ళు వచ్చేసేసి ఇలాగా హెవీ లుక్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఇందులో కలర్స్ అండి.
ఇవన్నీ కూడా జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కనున్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ 699, అలాగే with in India free shipping అండి. Thank you friends. Me Usha Vamsi. Welcome to our channel Chirala sarees sarees. Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇందులో జిమ్మీచోలో కలర్స్ తీసుకొచ్చాను, కొంచెం వీడియో చివరి వరకు చూసేసేయండి. అదే కాకుండా మంచి చందేరి sarees, దాంతోపాటు వర్లీస్ అన్నీ కూడా బిలో 1000లోనే తీసుకొచ్చాను అనమాట అండి. చాలా బాగున్నాయి, అవి కూడా చూసేసేయండి. ఫస్ట్ అయితే నేను చందేరీస్ తీసుకొచ్చాను, అవి చూపించేస్తానండి. జస్ట్ కాస్ట్ అయితే 499. క్వాలిటీ విషయానికి వస్తే అద్భుతం అనమాట అండి. 499కి ఇంత మంచి క్లాత్ అనేది మీకు 100% బయట అయితే దొరకదు. చాలా స్మూత్గా క్వాలిటీ వైజ్ చాలా బాగుందన్నమాట. అంటే రియల్గా చూసి రియల్గా పట్టుకుని చెప్తున్నాను అనమాట అండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది, that blouse అయితే మీకు ఇలాగా రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఓవరాల్ saree అండి, saree అంతా కూడా చాలా నీట్గా వచ్చిందనమాట అండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా బాతిక్ స్టైల్ పళ్ళు వచ్చింది. ఇందులో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి, ఒక్కసారి అవి చూపించేస్తానండి. జస్ట్ 499 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ 699 రూపీస్లోనమాట అండి క్రేప్ జార్జెట్స్ అనమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా ఇలా మనకి క్రేప్ జార్జెట్ వస్తుంది అనమాట అండి. saree అంతా కూడా ఫుల్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ మీద సన్న గ్లిట్టర్ వర్క్ కూడా రావడం జరిగిందనమాట అండి. జస్ట్ 699 రూపీస్ అనమాట అండి. జర్నీస్కి కానీ కొంచెం ఎవరైనా ఇది చుట్టాలది వచ్చినప్పుడు మన ఇంటికి ఇలాంటి ఒకేషనల్గా కట్టుకోవడానికి కానీ saree, అలాగే లీన్గా నైస్గా కనిపిస్తామన్నమాట అండి. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. ఓవరాల్ saree అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. జస్ట్ 699 రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట అండి. 699 రూపీస్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, ప్రతి కలరు కూడా చాలా బాగుంది. జస్ట్ 699 రూపీస్ అనమాట అండి. జరీ బోర్డర్ వస్తుందండి. ఎండ్ పార్ట్లో మనకి ఇలాగా జరీ బోర్డర్ కూడా రావడం జరుగుతుందండి. చిన్న చందేరి పట్టు sarees అండి. జస్ట్ 799 రూపీస్. ఇంత తక్కువ ప్రైస్ అయితే మీకు 100% ఎక్కడ దొరకదనమాట అండి. ఇంకా saree విషయానికి వస్తే చక్కగా వర్లీస్ అది ఉండి ఒక డిఫరెంట్ డిజైనర్గా ఉంటుందన్నమాట.
ఎప్పుడు ఒకే రకం sarees కాకుండా ఇలా మీరు డిజైనర్గా కూడా వేర్ చేస్తే చూడటానికి కూడా ఐ క్యాచింగ్గా ఉంటుందండి. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే చూసారు కదండి, రన్నింగ్ విత్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ saree అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే కొంచెం డిజైనర్స్లో మనకి తక్కువ పీసెస్ ఉంటాయి అన్నమాట అండి. జస్ట్ 799 రూపీస్కి ఓన్లీ 3 కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట అండి. sarees అయితే చాలా బాగున్నాయి. అలాగే 799కి సాటిన్ క్లాత్ తోటి వచ్చిన sarees అనమాట అండి. పూర్వం news leaders plain saree satin border తోటి సన్నగా కట్టుకునేవారు కదండి, సన్న బోర్డర్ తోటి. బట్ సేమ్ క్లాత్ తోటి మనకి ఇలాగా ఎలిఫెంట్ డిజైన్ తోటి రావడం జరిగిందనమాట అండి. నేను బిజినెస్లోకి రాకముందు అయితే ఎప్పుడు నాకు ఇలా సాటిన్ sarees కావాలని చెప్పి మార్కెట్ మొత్తం తిరిగేదాన్ని అనమాట. ఎందుకంటే ఇలాంటి sarees నైస్గా అంటే చూడటానికి మంచిగా అంటే మెత్తగా చాలా బాగుంటుందండి. దట్టు మనం పిల్లలతో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం స్మూత్గా ఉండే sarees అయితే మనకి ఇరిటేటింగ్గా ఉండదు అనమాట అండి స్కిన్కి కూడాను. అండ్ 799 రూపీస్కి ఇలాంటి సాటిన్ sarees అయితే మీకు మార్కెట్లో ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి కాస్ట్లీగా దొరకవన్నమాట అండి. అండ్ క్వాలిటీ వైజ్కి వస్తే కూడా మీకు మెత్తగా ఉంటుందండి. చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో కూడా అడుగుతూ ఉంటారనమాట, మెత్తటి చీరలు కావాలి ఉషా గారు అని చెప్పి పర్సనల్గా కూడా పెడతారు. అలాంటి వాళ్ళకి one of the best option అనమాట అండి. జస్ట్ 799 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇంకా కలర్ విషయానికి వస్తే ఏ మాత్రము తీసుకోకుండా అన్ని కలర్ చార్ట్ కూడా రావడం జరిగింది. ప్రతి కలర్ కూడా చాలా ఎలివేటింగ్గా ఉందన్నమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? క్రేప్ షిమ్మర్ అనమాట అండి. చాలా చాలా మంది మెత్తగా ఉండి కొంచెం గ్లిటర్ పెయింటింగ్ వచ్చి షిమ్మర్లా వస్తుంది అనమాట అండి క్లాత్ కూడాను. అండ్ బోర్డర్ కూడా పైన కింద కూడా నారాయణపేట స్టైల్ వచ్చిందనమాట అండి. బోర్డరు ఖడి బోర్డర్లోనే నారాయణపేట స్టైల్ అనమాట. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది అనమాట అండి. టెంపుల్స్కి అది వెళ్ళినప్పుడు నైస్గా అలాగే కొంచెం ట్రెడిషనల్గా కనిపించాలి అంటే ఇలాంటి sarees చాలా బాగుంటాయండి. ఇంకా కలర్ విషయానికి వస్తే అన్ని కలర్స్ అంటే ఇంద్రధనుసులో ఉండే 7 కలర్స్ కూడా రావడం జరిగింది. బట్ 1 or 2 colours అయితే జస్ట్ అయిపోయినాయి అనమాట అండి. రిటైలర్స్ వచ్చి చూసి వెంటనే తీసుకోవడం జరిగిందనమాట. జస్ట్ 799 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇంకా ఫైనల్గా 1250 రూపీస్కి నేను కట్టుకున్న saree అనమాట అండి, జిమ్మీ చో saree. బట్ ఈ జిమ్మీ చోలో చాలా రకాల క్వాలిటీస్ అయితే రావడం జరిగిందండి. బట్ నేను కట్టుకున్న క్వాలిటీ విషయానికి వస్తే నేను కట్టుకునే saree ఎప్పుడు కూడా మెత్తగా ఉండాలని చూసుకుంటాను. సో ఇది ఫ్యాన్సీ లుక్గాను ఉంది. అలాగే అంటే మనం కట్టుకునేటప్పుడు మెత్తగా అంటే దానికి మనకి కావాల్సినట్టుగా saree అనేది ఫోల్డబుల్ అయ్యిందనమాట అండి. అంటే చూడటానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో కలర్ మనకి బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. నేనైతే నా దగ్గర ఉన్నదైతే వేర్ చేశాను అనమాట.
ఇది కూడా బాగానే మ్యాచ్ అయ్యింది అని చెప్పేసేసి చూసారు కదండి. బ్లౌజ్ అయితే ఇలాగా రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ విత్ బోర్డర్తో వచ్చిందనమాట అండి. మనం అలా కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా కలర్ విషయానికి వస్తే పింక్ అండి, dark pink, dark green colour, అలాగే ఎల్లో కలర్లో మస్టర్డ్ ఎల్లో అనమాట అండి. ఇది గ్రీన్ కలర్లో పాచి గ్రీన్ అంటాం కదండి, డార్క్ గ్రీన్ స్టైల్ అనమాట. టోటల్ 1250 రూపీస్ అనమాట అండి ఒక్కొక్కటి saree వచ్చి. ఇందులో వచ్చేసి టోటల్ 5 sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే నా కోసం ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు, వాళ్ళ ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Me Usha Vamsi. ఈ sarees జిమ్మిచో స్పెషల్స్ అనమాట అండి. మన Chirala Sarees Sareesలో చాలా మంది కస్టమర్స్ ఎదురు చూస్తూ ఉన్న కొత్త డిజైన్స్ తోటి జిమ్మిచో అయితే వచ్చేసినాయి అనమాట అండి. కాస్ట్ వైజ్ కూడా కన్వీనియంట్ కాస్ట్లో వచ్చినాయి. చాలా మంది చాలా షాపులు తిరిగాం మేడం, ఎక్కడా కూడా అసలు జిమ్మిచోలో వెరైటీలే దొరకలేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. బట్ మన Chirala Sarees Sareesలో మీరు హ్యాపీగా స్టోర్కి వచ్చినా కూడా క్లాత్ వైజ్ చూసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈ వీడియోలో కూడా నేను చూసారు కదండి, ఒక మంచి జిమ్మిచో saree అయితే వేర్ చేసేసి వచ్చేసాను. ఇంకా కాస్ట్ వైజ్ వీటి వివరాలు ఏంటి అని ఒకటి కాదు రెండు కాదు, జిమ్మిచోలోనే 5-6 టైప్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ తీసుకొచ్చాను. ఒక్కసారి వీడియో చివరి వరకు చూసేసేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి 999లోనమాట అండి. ఇలాగ కట్ బోర్డరు సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చిందనమాట అండి. చూప్ లైట్ వర్క్ అనమాట కట్ బోర్డర్లో. అండ్ డైమండ్ వర్క్ వచ్చిందనమాట అండి. saree అంతా కూడా ఫుల్ డైమండ్ స్టోన్ వర్క్ అనమాట. అండ్ కాస్ట్ వైజ్ అయితే జస్ట్ 999. అండ్ దీనికి వచ్చేసి ఓవరాల్ saree అంతా కూడా ఇలా వస్తుందన్నమాట అండి. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ ప్లెయిన్ విత్ బోర్డర్ తోటి రావడం జరుగుతుంది. సో కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. అండ్ కాస్ట్ అయితే జస్ట్ 999. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇదే కాకుండా ఇది వచ్చేసి డైమండ్ వర్క్ కదండి, ఇది వచ్చేసి గ్లిట్టర్ గోల్డ్ వర్క్ అనమాట అండి. అండ్ మీకు ఏదైనా కావాలి అనుకుంటే 7032793794 అండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇదైతే ఇవన్నీ కూడా వైట్ స్టోన్ వచ్చినాయి కదండి, మీకు ఇది గోల్డ్ స్టోన్ గోల్డ్ బార్డర్ రావడం జరుగుతుంది అనమాట అండి. కాస్ట్ అయితే 999. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట అండి. మిర్రర్ వర్క్ తోటి అనమాట అండి. ఇవి కూడా కాస్ట్ వచ్చేసేసి 999 అనమాట అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూసారు కదండి. బోర్డర్ కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. రన్నింగ్ బ్లౌజ్ అనమాట అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా మనకి 999. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈరోజు ఈ వీడియోలో నేను కట్టుకుంది కూడా రియల్ మిర్రర్ వర్క్లోనేనమాట అండి. బట్ క్లాత్ వైజ్ కూడా చాలా స్మూత్గా మెత్తగా వస్తుంది. అండ్ కాస్ట్ అయితే 1250 పడుతుంది అనమాట అండి, 1250 అనమాట.
బట్ మీది రియల్ మిర్రర్ వర్క్తో పాటు పైన స్టోన్ వర్క్ కూడా రావడం జరిగిందండి. చూసారు కదండి, ఇక్కడ సన్న స్టోన్ వర్క్ వచ్చిందనమాట. బట్ వేర్ చేసినప్పుడు 100% ఆ డిఫరెన్స్ అనేది మీకు కంపల్సరీ తెలుస్తుంది. అంటే కాస్ట్ వైజ్ కూడా 1250, అలాగే with in India free shipping అండి. ఇందులో మనకి డార్క్ కలర్స్ వచ్చినాయి, లైట్ కలర్స్ వచ్చినాయి అనమాట. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends. Me Usha Vamsi.